Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో appalu ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ చేస్తే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా వన్ కేజీ బియ్యం తీసుకొని పిండి పట్టించుకోవాలండి. దానిలోకి ముందుగా నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలి. అలాగే నువ్వులు వేసుకోవాలి, జీలకర్ర, వాము, రుచికి సరిపడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అన్ని సైడ్లో మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన పిండిలోకి వేడి నీళ్ళు వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కావాలంటే మధ్య మధ్యలో చల్లనీళ్ళు వాడుకుంటూ మంచిగా కలపాలి. ఒక ముద్దలా కలుపుకోవాలండి. మరీ గట్టిగా లూజ్గా కాకుండా చూసుకోవాలి. చపాతి పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు కావాల్సినంత ఆయిల్ పోసుకొని appalu చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని appalu పడతాయో చూసుకొని కావాల్సినన్ని వేసుకొని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అంతే అండి, appalu రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.